హాయ్ హలో అందరికీ. ఇప్పుడు చాలా ట్రెండ్లో ఉంది కదా ఇన్స్టాలో ఫ్రెండ్షిప్ సాంగ్. చూద్దాం మా ఫ్రెండ్స్ ఎలా రెస్పాన్స్ అవుతారో. హలో,
ఆ చెప్పే.
ఒక్క తల్లి సంతానమైన మనలాగా ఉండగలరా?
ఏమైంది పాడుతున్నావు?
దొంగమా, అది రెస్పాన్స్ లేదు. నెక్స్ట్ మధు తనకు చేస్తా. ఇది మాత్రం అసలు ఫోనే కలపట్లేదు, మంచిగా తిని పడుకున్నట్టుంది. నెక్స్ట్ ఇది స్వర్ణలత, ఇది మిడ్డీ ఫ్రెండ్ అన్నట్టు. రింగ్ అవుతుంది కదా. హలో, ఒక్క తల్లి సంతానమైన మనలాగా ఉండగలరా? లేదా
కానీ ఏమైందే?
ఫ్రెండ్షిప్. ఇది మధు, ఇంతకుముందు లిఫ్ట్ చేయలేదు కదా, మళ్ళీ దానికే చేస్తున్నా. ఇంకా నెక్స్ట్ మా ఫ్రెండ్ ముస్లిము హజరా ఖానమ్ అని, నా బెస్ట్ అంటే బెస్ట్ స్కూల్. ఇంకా ఇది మాత్రం సాంగ్ పాడకపోతే నా పరువు పోతుంది ఈరోజు. హలో, సాంగ్ పాడవచ్చా రాదా?
నాకు తెలుగు అంత పర్ఫెక్ట్ వస్తలేదు.
ఓకేనా, ఓకే.
నేను ఒకసారి నేను రాసుకుంటా.
హలో,
హలో.
ఒక్క తల్లి సంతానమైన మనలాగా ఉండగలరా?
ఒక్కరి కాదు మనం ఇద్దరం అంటే ఎవరైనా నమ్మగలరా?
Thanks, ఈ మాత్రం చాలు. Okay okay bye. ఓమే బతికించింది. ఇది ముస్లిం ఫ్రెండ్, నా స్కూల్ బెస్ట్ అంటే చాలా బెస్ట్ ఫ్రెండ్. ఇది అసలైన మిడ్డీ ఫ్రెండ్ ఇప్పుడు.
ఒక్క తల్లి సంతానమైన మనలాగా ఉండగలరా? ఒకరు కాదు మనం ఇద్దరంటే ఎవరైనా నమ్మగలరా?